GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా Kovvur Rajahmundry parliament YCP incharge Guduri Srinivas పుట్టినరోజు వేడుకలను వైసీపీ నాయకులు కొవ్వూరు వాత్సల్య వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. యువజన విభాగం జిల్లా అధ్యక్షులు కంటమణి రమేష్ బాబు, పట్టణ వైసీపీ అధ్యక్షులు చిట్టూరి అన్నవరం ఆధ్వర్యంలో జరిగిన ఈ పుట్టినరోజు వేడుకల్లో మాజీ ఎమ్మెల్సీ కోడూరు శివరామకృష్ణ తులసి వరప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కంటమణి రమేష్ బాబు, ఇతర వైసీపీ నేతలు గూడూరి శ్రీనివాస్కు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు.
మా గూడూరు శ్రీనివాసరావు గారి పుట్టినరోజు. ఈ రోజున వైఎస్ఆర్సిపి రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భించుకుని కొవ్వూరు పట్టణంలో శ్రీ వాత్సల్య వృద్ధాశ్రమంలో ఎవరైతే 40 మంది వృద్ధులు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పళ్ళు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు శ్రీనివాసరావు గారు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.